హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మనకు మహాలయ అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజును మర్చిపోకుండా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక మీ ఇంటికి తెచ్చుకున్నట్లయితే మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. మనకు మహాలయ అమావాస్య అతిపెద్ద అమావాస్య. ఇదేంటంటే పెద్దల అమావాస్యగా కూడా పరిగణిస్తారు. ఈ అమావాస్య రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వారి ఇంట్లో ఎప్పటికీ కూడా తరగని డబ్బు అనేది వస్తుంది. ఏడు తరాలు డబ్బును కూడా మీరు పొందవచ్చు. ఈ వస్తువులు అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం మనకు బాగా వరిస్తుందని పురాణ గ్రంథాలు చెప్పబడుతున్నాయి. శాస్త్రాల ప్రకారం అమావాస్యను లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అంటే ముఖ్యంగా గ్రహాలకు అంకితం చేయబడేవి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మనసుడి తిరగటం ఖాయమని చెప్పడం జరుగుతుంది. అయితే తప్పకుండా ఈ మహాలయ అమావాస్య రోజున ఈ వస్తువులను తెచ్చుకోండి. అంటే ఇప్పుడు మనము ఒక పది చెప్పుకున్న అందులో మీకు నచ్చిన మీకు అవసరమైన రెండు వస్తువులు కానీ లేదా మూడు వస్తువులు కానీ మీకు తగినట్లు మీ శక్తి కొలది ఈ వస్తువులను తెచ్చుకోండి. అవసరం ఉన్న వస్తువులను మాత్రమే తెచ్చుకోండి. అనవసరమైన వస్తువులను మాత్రం అస్సలు తెచ్చుకోకండి. అలానే మనకు ఈ వస్తువులను తెచ్చుకోవాలని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నార్మల్గా మనకు మహాలయ అమావాస్య అంటే మనం ముందే చెప్పాం కదండి, మహాలయ అమావాస్య అంటే పెద్ద పండుగ అని అంటే కనుక మన పితృదేవతలను స్మరించుకునే రోజుగా వారికి ఏంటంటే నైవేద్యం చేసి పెట్టి చక్కగా దీపాలు అవన్నీ కూడా పెట్టుకునే వాళ్ళని అలంకరించుకుని పూజిస్తూ ఉంటాము. వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు కూడా పెట్టి మనము పూజిస్తూ ఉంటాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన పురాణాలలో పండితులు చెప్పే విధానాన్ని బట్టి మనకు పెద్దలకు మనము పెద్దలకు పెట్టేటప్పుడు మనము గారెలు అలానే పాయసం మనం పూజ చేయకూడదని చెప్పడం జరుగుతుంది. అందుకే అందరూ కూడా ఈ విధంగా చేయండి. వాళ్ళకి ఇష్టమైన పదార్థాలను అంటే వండిపెట్టి వాళ్ళని పూజిస్తారు. అలా పూజించుకోవడం వలన మనకు చక్కటి ఆరోగ్యం, అభివృద్ధి అలానే ఐశ్వర్యం లభిస్తుందని భావిస్తూ ఉంటాము. పితృదేవతలకి ఇలా ఈ నైవేద్యం ఆహార పదార్థాలు పెట్టి వాళ్ళని పూజించడం జరుగుతూ ఉంటుంది. అంటే శ్రద్ధకర్మలు అలానే పితృతర్పణాలు వదలటం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. ఇలా చేస్తే మన పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటాయని మనం నమ్ముతూ ఉంటాము. అలానే ఏమీ చేయలేదనుకోండి, నల్ల నువ్వులను తీసుకొని నీళ్ళు ఉండే ప్రదేశానికి వెళ్ళి ఒక స్పూన్ అన్ని నల్ల నువ్వులు చేతితో పట్టుకొని పితృదేవతలకు అంటే చక్కగా వారిని స్మరించుకొని ఆ నల్ల నువ్వులను నదిలో వదిలిన మీకు అంతటి పుణ్యమైతే కలుగుతుందనమాట. అలానే మీ జీవితం కూడా మారుతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు కూడా చేకూరుతాయి. ఒకవేళ ఈరోజు పితృదేవతల పేర్ల మీద దాన ధర్మాలు చేయించిన, శ్రద్ధాకర్మలను నిర్వహించిన అలానే సంపూర్ణంగా పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనకు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా అంటే మీరు ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. నల్లటి వస్త్రాలను ధరించి మాత్రం ఈ పనులు చేయకండి. నల్లటి వస్త్రాలు కాకుండా తెలుపు రంగులో ఉండే బట్టలను ధరించి ఇలాంటి శ్రద్ధకర్మలు కానీ, ఇలా కాకికి పిండం పెట్టడం కానీ ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిది. పితృదేవతలని తెల్లటి వస్త్రాలు ధరించి పూజిస్తే చాలా అదృష్టమని మనకు పురాణాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తెల్లటి అంటే తెల్లటి వస్త్రాలను ధరించండి, కానీ నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లటి వస్త్రాలు ధరించి కనుక మీరు పూజించుకుంటే మీకు ఎలాంటి లాభాలు ఉండవు. అలానే ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా పితృతర్పణాలు వదిలేటప్పుడు చక్కగా పితృదేవతలను స్మరించుకుంటూ వదలండి. అలానే ఈరోజు కాకి కనిపించిన ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు కాకి ఎదురుపడితే ఖచ్చితంగా ఓం శనీశ్వరాయ నమః అనుకుంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కాకి కనిపించిన, కాకి మన ఇంటి ముందుకు వచ్చి అరిచిన వెళ్ళగొట్టకూడదు. ఆ కాకి అంటే ఆ కాకి రూపంలోనే పితృదేవతలు మన ఇంటికి వస్తారని పురాణాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఈ చిన్న చిన్న నియమాలను పాటించి తర్వాత ఈ రోజున మర్చిపోకుండా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు అండి, ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం కదండి. అమావాస్య రోజున ఏంటంటే రాళ్ళ ఉప్పు కొనుక్కుంటే మనకు మంచిగా తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి పుట్టినింటి నుండి రాళ్ళ ఉప్పు లభిస్తుంది కాబట్టి ఉప్పును కొనటం వలన ఐశ్వర్యం బాగా వరిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరిగిందనమాట. కనుక ఇలా ఉప్పును కొనటం వలన మనకు అద్భుతం జరుగుతుంది. అందుకే రాళ్ళ ఉప్పుని ఎవరైతే ఇంటికి ఈరోజు కొని తెచ్చుకుంటారో అలాంటి వారి యొక్క సుడి తిరిగి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడంతో పాటు సకల శుభాలు చేకూరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా ఒక పది రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోవడం వలన మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయి. మనం ఊహించినంత ధనలాభం కలుగుతుంది. మన రుణ బాధలన్నీ పోవడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క పుట్టి నుండి వచ్చే రాళ్ళ ఉప్పుకు అతీత శక్తులు ఉంటాయి. ఈ ఉప్పు చెడును తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం వరిస్తుందని మనకు పురాణ గ్రంథాలు చెప్పడం జరుగుతుంది. అందుకే మర్చిపోకుండా రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టుకొని తర్వాత దాన్ని ఏంటంటే మీరు వంటల్లో కానీ లేదంటే నార్మల్గా దిష్టి కోసం ఇలా పరిహారాల కోసం ఉప్పు దీపం కోసం మీరు ఉపయోగించుకుంటే సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. కాబట్టి అమావాస్య రోజున మర్చిపోకుండా రాళ్ళ ఉప్పునైతే ఇంటికి కొని తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు వలన ఐశ్వర్యం పెరుగుతుంది, ధనం అభివృద్ధి చెందుతుంది. ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగడంతో పాటు మనకు సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఉప్పును మాత్రం అసలు మిస్ చేసుకోకుండా తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు వచ్చేటప్పటికి పసుపు. పసుపు కూడా మనకు చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి యొక్క రూపంగా పసుపును మనం భావిస్తాము. అంటే తదితర దేవతల యొక్క రూపంగా కూడా పసుపును భావిస్తారు. దేవతలు పసుపుని ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి పసుపు ఇంటికి తెచ్చుకోవడం వలన మంచి చేకూరుతుంది. పసుపు ఇంటికి తెచ్చుకోవడం వలన మన ఇంట్లో శుభకార్యాలు జరగ్గా చాలా ఇల్లు అవుతుంది. మా ఇంట్లో శుభకార్యాలు జరగడం లేదు, మేము ఏ ఫంక్షన్ చేయడం లేదు, ఎందుకో ఏదైనా చేద్దామనుకుంటే అది ముందుకు వెళ్ళట్లేదు, అక్కడే ఆగిపోతూ ఉంటుంది. ఏదైనా పని అనుకున్నా కూడా ఆగిపోతూ ఉంటుందని బాధపడతారు కదా. అలాంటి వారు పసుపుని తెచ్చుకుంటే ఖచ్చితంగా మీ పని అనుకున్నది జరుగుతుంది. ఏదైనా శుభకార్యం మనకు జరుగుతుంది. దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. పెద్దది తెచ్చుకోకపోయినా పది రూపాయలు పెట్టి తెచ్చుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా పసుపును కూడా మీరు మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇలా పసుపుని ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక మూడవ వస్తువు వచ్చేటప్పటికి గుర్తుపెట్టుకోండి, అత్తరు. అత్తరు ఏంటంటే లక్ష్మీదేవి రూపం. ఏ అత్తరు దీని గురించి చెప్పాలంటే చాలామందికి తెలియదు. చెప్పాలంటే వాస్తవానికి ఎందుకు తెలియదండి, అన్నీ మాకు తెలుసు మీకు అని సందేహం రావచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అత్తరు అతీత శక్తిని కలిగి ఉంటుంది. అత్తరు వలన మనకు మంచి జరుగుతుంది. అత్తరు వలన ఏంటంటే మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలక్క మనం బాధపడుతూ ఉంటాము. చాలా పూజలు చేస్తాము, ఎన్నో పరిహారాలు చేసుకుంటాము, అయినా కానీ మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. అలాంటి వారు ఏంటంటే అత్తరు సీసా ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. అది ఇంటికి తెచ్చుకోవాలి. అమావాస్య రోజు కొని తెచ్చుకుంటే ఇది నీళ్ళలో కలిపి ఇల్లంతా చిలకరించిన లేదంటే దేవుని పటాలకు అత్తరు రాసిన మనకు చక్కగా ఇలా అత్తర్ని మనం తలుపులకు కొంచెం అలా రాసుకున్న మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద కోటీశ్వరులు, బాగా డబ్బు ఉండేవాళ్ళు అత్తరు ప్రతి శుక్రవారం కానీ ఇలా పూజ చేసినప్పుడు మొత్తం పటాలకు ఇలా అక్కడ చేతులకు రాసుకొని రాస్తూ ఉంటారు. పటాలకు అలానే తలుపులకు రాయటం, బీరువా దగ్గర రాయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేయటం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని నమ్మకం, ఆ తల్లి అనుగ్రహం మనకు ఇస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి అత్తరు ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇంట్లో చల్లుకోవడం ఇలా అత్తరు లక్ష్మీదేవి అత్తరు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని తెచ్చుకోండి. మనం ఏది పడితే అది తెచ్చుకోకూడదు. మనకు అవసరం ఉన్నది మల్లెపూలది, అలానే గులాబీ పూలది ఇలా మాత్రమే తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకుంటే మంచిది, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి తెచ్చుకోండి. ఇక నాలుగో వస్తువు చెప్పాలంటే ఆ వస్తువు గ్రహాలకు అంకితం చేయబడుతుంది. అదేనండి ఎర్రపప్పు, ఎర్ర కందిపప్పు అని పిలుస్తూ ఉంటాము. కాబట్టి ఎర్ర కందిపప్పును ఇంటికి తెచ్చుకోండి. ఎర్ర కందిపప్పు ఏమిటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. కాబట్టి గ్రహస్థితి సరిగ్గా ఉండదు కదా, కొన్ని ఆటంకాలు అడ్డంకులు తగులుతూ ఉంటాయి. మనకు గ్రహాల మార్పులు చేర్పుల వలన మన జాతకం సరిగ్గా ఉండదు, దోషాలు ఏర్పడుతూ ఉంటాయి, మనకు ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. అలాంటి వారు అమావాస్య రోజున స్వయంగా ఈ మహాలయ అమావాస్య రోజు ఎర్రపప్పు తెచ్చుకుంటే మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎర్రపప్పు శక్తివంతమైనది. ఎర్రపప్పు ఇంటికి తెచ్చుకోవడం వలన అదృష్టం అమాంతంగా పెరిగిపోతుంది, మన గ్రహస్థితి మెరుగుపడుతుంది. దీంతో పాటుగా మన జాతక దోషాలు, జాతక సమస్యలు, మనకు తగిలే ఆటంకాలన్నీ దూరమైపోతాయి, మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఎర్రకందిపప్పుని ఇంటికి తెచ్చుకోండి. అలానే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇన్ని చెప్పుకుంటూ ఉన్నాం కదా, ఇవన్నీ కూడా ఏం తెచ్చుకోకండి. మీకు ఏది ఇష్టమో, మీకు అంటే ఏది అవసరమో, మీరు ఏది తెచ్చుకోవాలని అనుకుంటున్నారో అది తెచ్చుకుంటే సరిపోతుంది. అన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు అవసరం ఉన్న వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. కానీ తెచ్చుకున్న వెంటనే మీరు దాన్ని వాడకూడదు. కొంచెం సేపు మనం పూజ గదిలో పెట్టుకోవాలి. అంటే ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు పూజ గదిలో పెట్టాలి. ఎందుకంటే ఆ వస్తువు మనకి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అమావాస్య రోజు తెచ్చుకొని ఈ వస్తువులు ఖచ్చితంగా మనకు ఏదో ఒక రూపంలో అదృష్టాన్ని ఇస్తాయి.
ఆ రూపమని మనం చెప్పట్లేదు, కానీ ఏదో ఒక రూపంలో అదృష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా ఈ యొక్క వస్తువులు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ కలిగి ఉంటాయి. చెప్పాలంటే వాస్తవానికి ఈ ఎర్రపప్పు గ్రహాలకు అంకితం చేయబడుతుంది. అత్తరు లక్ష్మీదేవికి ఇష్టం, రాళ్ళ ఉప్పు కూడా అమ్మవారికి ఇష్టం, నెగిటివిటీని తీసేస్తుంది. పసుపు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనది. అవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైన వస్తువులే. కాబట్టి మీకు నచ్చిన ఒక రెండు వస్తువులు తెచ్చుకోండి. ముఖ్యంగా అమావాస్య రోజు ధనం కోసం డబ్బులు లేక ఇబ్బంది పడిపోతున్న వారు, నరకం చూసేవాళ్ళు ఐదు లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే ఎంత అదృష్టం అంటే మీరు అసలు అంచనా కూడా వేయలేరు. ఆ తల్లి మిమ్మల్ని ఏ రూపంలోనైనా అనుగ్రహిస్తుంది. మీకు ఎలాంటి ఐశ్వర్యాన్ని ఇస్తుందంటే లక్ష్మీ గవ్వలని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని వాటిని పూజించకపోయినా పర్వాలేదు. లక్ష్మీ గవ్వలని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి దాన్ని ఒక వస్త్రంలో కట్టేసి బీరువాలో దాచుకుంటే వచ్చే ధనాన్ని చూసి మనమే ఆశ్చర్యపోతాము. ముఖ్యంగా అమావాస్య రోజు లక్ష్మీ గవ్వలు ఇంటికి తెచ్చుకుంటే మన అదృష్టాన్ని ఆపడం ఇక ఎవరి తరం కూడా కాదన్నమాట. అంత చక్కని అదృష్టమైతే మనకు వరిస్తుంది. కాబట్టి లక్ష్మీ గవ్వలు తెచ్చుకున్నవారు తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోండి. మీకేమిటంటే వాటిని పసుపు నీటితో శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో చక్కగా మూట కట్టి బీరువాలో దాయండి. మీకు లక్ష్మీదేవి గవ్వలు తెచ్చుకోవడం ఇష్టం లేకపోతే గోమతి చక్రాలు రెండైనా సరే తెచ్చుకోవచ్చు. ఇవి పూజా స్టోర్స్లో దొరుకుతాయి. అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి కాబట్టి ముత్యం ముత్యాలు కావచ్చు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు అతీత శక్తివంతమైనవి. అందుకే మీరు చాలామంది కూడా ఇలా అమావాస్య రోజున ఇలాంటి వస్తువులను కొంటారు. చాలామంది కూడా ఇలాంటి వస్తువులను కొని లక్ష్మీదేవి వాటితో పాటుగా ఇంటికి వచ్చేస్తుందని ఒక నమ్మకం అన్నమాట. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం ఇస్తుందని కూడా భావించుకుంటారు. కాబట్టి ఇలాంటి వస్తువులు కొనటం అనేది జరుగుతుంది. ఇంకా గురువింద గింజలు కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోవడం వలన మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఇలా ఈ విధంగా కూడా ప్రయత్నించండి. ప్రయత్నం చేసి ఫలితాన్ని అయితే పొందండి. మీరు తెచ్చుకుంటే లక్ష్మీ గవ్వలు ఐదు లేకపోతే ఒక రెండు గోమతి చక్రాలు లేకపోతే గురువింద గింజలన్నీ ఒక పదకొండు తెచ్చుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ కూడా అలా తెచ్చుకొని పూజించుకొని మూట కట్టి మనం బీరువాలో దాచుకున్న నిరంతరం డబ్బు రావటమే కానీ పోవటం అయితే జరగదు. చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతాము, చూసి ఆశ్చర్యపోగలుగుతామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ వస్తువులను తెచ్చుకుంటే సరిపోతుంది. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు అని బాధపడుతూ ఉంటారు కదా. అలా చేసుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కొక్కసారి కలగదు. కలక్క మనకు ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించడానికి ఈ వస్తువులన్నీ కూడా పనిచేస్తాయి. ఈ వస్తువులన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వీటి ద్వారా మనకు మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది, అద్భుతాలు జరుగుతాయని చెప్పవచ్చు. ఈ వస్తువులను అయితే ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఒక రెండు వస్తువులు అయితే ఇంటికి తెచ్చుకోండి. కొంతమందికి అత్తరు దొరకపోవచ్చు. అలాంటి వారు ఏమిటంటే ఇప్పుడు చెప్పే విధంగా వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అదేనండి, రోజ్ వాటర్ ఉంటుంది కదా, గులాబీ జల్లు అంటారు. అలానే మనము పన్నీర్గా కూడా భావిస్తూ ఉంటాము. అంటే ఇలా పెర్ఫ్యూమ్ రూపంలో కూడా అందుతుంది. ఈరోజు ఈ వాటర్ అనేది అందరి దగ్గర అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా తెచ్చేసుకొని చేయండి. మీరు దురదృష్టం నుంచి బయటపడతారు. ఎందుకంటే గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. కావున వీటి ద్వారా మనకు మంచి చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. అమావాస్య రోజున ఖచ్చితంగా ఇలా మీరు అత్తరు దొరకపోతే రోజ్ వాటర్ తెచ్చుకొని, అత్తరు దొరికితే మాత్రం అత్తరు తెచ్చుకొని నీళ్ళల్లో కలిపి గ్లాస్ నిండా నీళ్ళు తీసుకుని రెండు చుక్కలు అత్తరు, రోజ్ వాటర్ అయితే ఏడెనిమిది చుక్కలు అలా కలిపేసి తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు కలిపేసి ఇల్లంతా చల్లటం, ఇంటి మీద చల్లటం, ఇంట్లో అంటే చుట్టూ చల్లటం ఇలా చేస్తే మనకు దెబ్బకు దరిద్రం వదిలి సెట్ అయిపోతుంది. ఇంకా మనకు తిరిగి ఉండదని చెప్పవచ్చు. ఇది చాలామంది కూడా ఆచరిస్తారు కాబట్టి మీరు కూడా ప్రయత్నించవచ్చు. ఇక అనంతరం వచ్చేసి అమావాస్య కదా కాబట్టి కొన్ని నియమాలను ఆచరించాలి. మనం ముందే చెప్పుకున్నాం కదండి, నల్లటి వస్త్రాలను అసలు ధరించకూడదు, తెలుపు వస్త్రాలు ధరించండి. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.